వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతోంది మీ మాధురి మీరు యుద్ధాన్ని కోరుకుంటే మా ఆర్మీతో తలపడండి పాలమూరు జిల్లా కన్వీనర్ సతీష్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పాలమూరు జిల్లా కేంద్రంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పాలమూరు జిల్లా కన్వీనర్ సతీష్ మాట్లాడుతూ భారతదేశంలో ప్రజలందరూ భిన్నత్వంలో ఏకత్వంలాగా బ్రతుకుతూ ఉంటే పాకిస్తాన్కు అమ్ముడుపోయిన కుక్కలు కొంతమంది దేశ ప్రజల మధ్య చిచ్చుపెట్టి కుట్ర పండుతున్నారు జమ్మూ కాశ్మీర్లో పర్యటన కోసం వచ్చిన ప్రజలను విచక్షణ రహితంగా కాల్చి చంపడం చాలా బాధాకరం ప్రతి కుట్రను ఎదుర్కోవడానికి ఈ రోజు భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీ తాటాకు చప్పుట్లకు ఎవరూ భయపడరు మీరు నిజంగా యుద్ధాన్ని కోరుకుంటే భారత ఆర్మీతో తలబడాల్సిందిగా డిమాండ్ చేస్తారు ఈ కార్యక్రమంలో అరవిందు వేణు సిద్ధు సాయి జగదీష్ తదితరులు పాల్గొన్నారు మీ తొలి వార్తా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి रक्षा कौन करेगा कौन करेगा हम हम करेगा करेगा देश की रक्षा कौन करेगा कौन करेगा हम करेगा हम करेगा चार उक्रवाद खुब कल्ला रहा देश की रक्षा कौन करेगा कौन करेगा हम करेगा हम करेगा के అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబివిపి పాలమూరు జిల్లా కేంద్రంలో ఈరోజు ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది దీనికి గల కారణం జమ్మూ అండ్ కాశ్మీర్లో నిన్న కాకమున్న జరిగిన సంఘటన చాలా బాధాకరం దీనికి గల కారణం ఎవరైతే వివిధ ప్రాంతాల నుంచి టూరిస్టు కోసం జమ్మూ అండ్ కాశ్మీర్ అందాలను చూసేందుకు అక్కడ వెళ్తూ ఉంటారు అక్కడ వెళ్ళిన పర్యాటకులని ఉగ్రవాదులు అక్రమంగా చొరబడి వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూసి ఒక మతానికి చెందిన వారిని వదిలిపెట్టి మరొక మతానికి చెందిన వారిని కాల్చి చంపేయడము చాలా బాధాకరంగా ఈరోజు ఏబీపీ భావిస్తూ ఉంది అదేవిధంగా ఈ పిరికి పంద చర్యగా ఈరోజు ఏబీపీ భావిస్తూ ఉంది మీరు ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టిన వాళ్ళ ఇండియన్ ఆర్మీతోటి ముఖాముఖిగా తలపడాల్సింది పోయి అమాయక ప్రజల్ని కాల్చి చంపడం ఎంతవరకు సమంజన ఈరోజు ఏబీపీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మీరు నిజంగా కాశ్మీర్ని మేము స్వాధీనం చేసుకోవాలనే మీకు దమ్ము ఉంటే మా ఇండియన్ ఆర్మీతో కొట్లాడాల్సిందిగా ఈరోజు ఏబీవిపి భావిస్తూ ఉంది మీరు గనక ఇదే చర్యను మరొకసారి ప్రధానం చేస్తే ఏదైతే అదే జమ్మూ కాశ్మీర్లో లడఖ్ అని ఒక ప్రాంతాన్ని ఏబీవిపి కార్యకర్త ముట్టడించి జాతీయ జెండా పాతిన ఘటన మీరు మర్చిపోవద్దు మీ రోజు ఈరోజు మీరు ఏదైనా యుద్ధానికే కాలు దూతే ఈరోజు ప్రతి ఒక్క ఏబీపీ కార్యకర్త ఒక మరొక ఆర్మీగా సోల్జర్ గా తయారై ఈరోజు నా దేశాన్ని కాపాడుకునేందుకు మేము ముంగల్కొచ్చి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీడియా ముఖ్యంగా మరొకసారి తీరా చేస్తా ఉన్నాను